అష్టదరిద్రాలు అంటే ఏంటి? జీవితం బ్రహ్మాండంగా ఉండాలంటే వీటి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలుసుకోండి. మనకు ఎదురయ్యే అడ్డంకాలను హిందూ సంప్రదాయాల్లో అష్టదరిద్రాలు అని అంటారు. ఆర్థిక, జ్ఞాన, సామాజిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక, కర్మ, సంతోషం రంగాల్లో కష్టాలు వస్తాయి. ఎనిమిది దరిద్రాలు అశాంతి, అసంతృప్తిని కలిగిస్తాయి. జీవన నాణ్యతను కూడా దెబ్బతీస్తాయి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. జీవితంలో ఏ ఇబ్బందులు కలగకుండా ఉండాలని చూస్తూ ఉంటారు. చాలామంది లైఫ్లో సంతోషం, శాంతి కలగాలని కష్టపడతారు. అయినా కొన్ని కొన్ని సార్లు అడ్డంకుల వలన లక్ష్యాన్ని సాధించలేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనకు ఎదురయ్యే అడ్డంకాలను హిందూ సంప్రదాయాల్లో అష్టదరిద్రాలు అని అంటారు. ఆర్థిక, జ్ఞాన, సామాజిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక, కర్మ, సంతోషం రంగాల్లో కష్టాలు వస్తాయి. ఎనిమిది దరిద్రాలు అశాంతి, అసంతృప్తిని కలిగిస్తాయి. జీవన నాణ్యత కూడా దెబ్బతీస్తాయి. ఈరోజు అష్ట దరిద్రాలంటే ఏంటి? దీని వలన ఎటువంటి ప్రభావం మన జీవితంలో పడుతుంది? వాటిని ఎలా అధిగమించాలి వంటి విషయాలని చూసేద్దాం. అష్టదరిద్రాలు జీవితంలో సవాళ్లు అష్టదరిద్రాల రూపంలో ఒక్కొక్కటిగా వచ్చినా, కలిపి వచ్చినా సరే, జీవితంలో సవాళ్లు అని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనుకున్నవి పూర్తి చేయలేము. సంతోషం ఉండదు. అశాంతిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. జీవితంపై అష్టదరిద్రాల ప్రభావం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఆర్థిక దరిద్రం అంటే డబ్బు లేకపోవడం. దీనివలన చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. రోజువారీ అవసరాలని తీర్చడానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఆరోగ్య దరిద్రం అంటే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం దెబ్బతింటాయి. మనిషి బలహీనంగా మారిపోతాడు. శక్తి తగ్గిపోతుంది. జ్ఞాన దరిద్రం అంటే విద్య, వివేకం లేకపోవడం. ఎలాంటి అవకాశాలు జీవితంలోకి రావు. సామాజిక దరిద్రం అంటే సమాజంలో గౌరవం లేకపోవడం, కుటుంబంతో సంబంధాలు లేకపోవడం. అలాంటి వారు ఒంటరితనాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక దరిద్రం అంటే దైవభక్తి, మనశ్శాంతి లేకపోవడం. కర్మ దరిద్రం అంటే సత్కార్యాలు చేయలేకపోవడం వలన ఎక్కువ కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంతాన దరిద్రం అంటే సంతానం లేకపోవడం. సంతానానికి సంబంధిత సమస్యల కారణంగా కుటుంబంలో అసంతృప్తి ఉంటుంది. సంతోష దరిద్రం అంటే మనశ్శాంతి, సంతోషం లేకపోవడం. అష్టదరిద్రాలను ఎలా నివారించాలి? అష్టదరిద్రాలను తొలగించడానికి ముందు ఆ వ్యక్తి కష్టపడి పని చేయాలి. డబ్బుని సరిగ్గా ఖర్చు చేయాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. జ్ఞాన దరిద్రం ఉన్నట్లయితే విద్య, జ్ఞాన సాధన చాలా ముఖ్యమైనవి. ఇతరులతో కనెక్ట్ అయి మాట్లాడుతూ ఉంటే సామాజిక దరిద్రాన్ని తొలగించవచ్చు.
ప్రతిరోజూ పూజ, ధ్యానం వంటివి పాటిస్తే ఆధ్యాత్మిక దరిద్రాన్ని తొలగించవచ్చు. దానధర్మాలు చేస్తే కర్మ దరిద్రాలను తొలగించవచ్చు. కుటుంబంతో సమయాన్ని గడిపితే సంతాన, సంతోష దరిద్రాలను తొలగించవచ్చు.